హలో నమస్తే. మొన్న రాట వీడియోలో చెప్పాను కదండి, దసరా, వినాయక చవితి లాంటి పండుగలు మా ఊరంతా కలిసి ఒకే కుటుంబంలో జరుపుకుంటారు అని. ఈ నవరాత్రుల్లో మొదటి రోజు పూజ కోసం కూడా ఊరిలో ఉన్న ప్రతి ఇంటిలోని సభ్యులు, పిల్లలు, పెద్దలు, పెద్దవారు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పూజలో పాల్గొన్నారు. అంతేకాకుండా ఈ 9 రోజులు, ఈ సంవత్సరానికి 10 రోజులు వచ్చాయి. ఈ 10 రోజులు కూడా 2 పూటలా పంతులు గారు వచ్చి పూజలు జరిపిస్తారు. అందరూ కలిసి అక్కడే పూజలు చేసుకొని, వండుకొని, ఊరంతా కలిసి ఒకే చోట భోజనాలు చేసుకొని, పనులను కూడా అందరూ పంచుకొని, అక్కడ ఆ ప్లేస్ అంతా శుభ్రం చేసేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ సాయంత్రం పూజ కోసం కైంకర్యం వండడానికి మళ్ళీ సాయంత్రం అందరూ కలుస్తారు. భోజనాల వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి.